అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ సమావేశం ఏర్పడడానికి కారణం ఏమంటే, సీనియర్ అడ్వకేట్లు, మార్గదర్శకులు వీరు డోన్ నుంచి విజయవాడ వరకు ఈ అడ్వకేట్ యాక్ట్ ప్రొటెక్షన్ యాక్ట్ కోసం పాదయాత్ర చేశారు. ఈ పాదయాత్ర చాలా దిగ్విజయంగా ముగిసింది. గౌరవ అధికారులందరినీ కలిసి, మంత్రులను కలిసి చాలా రిప్రజెంటేషన్ ఇచ్చొచ్చారు. అద్భుతమైన స్పందన కలిసింది. ఈ విధమైన స్పందన జరుగుతుంది ఎవరు ఊహించలేదు. సో వీరికి ఈ సభాముఖంగా చేస్తున్న విన్నపం ఏమంటే, ఇది కార్యాచరణకు వచ్చేంత వరకు మీ పోరాటాన్ని ఆపొద్దండి, మేమందరం సహకరిస్తామని చెప్పి చెప్తా ఉన్నాము. ఇది ఒకరి కోసం కాదు, ముఖ్యంగా ఈ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఎందుకు అంటే, ఇది ఒక విశిష్టమైన మహోన్నతమైన భారతదేశం. ఈ భారతదేశానికి ఒక అద్భుతమైన రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగం ద్వారా ఏర్పడిన వ్యవస్థలు శాసన వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, పౌర వ్యవస్థ, పత్రికా వ్యవస్థ. వీటిని ఏమాత్రం ఏ రాజ్యాంగానికి వ్యతిరేకంగా కానీ ఈ వ్యవస్థల ద్వారా ఏర్పడిన చట్టాలకు వ్యతిరేకంగా ఎవరు ప్రవర్తించినా ఈ యొక్క చట్ట ప్రకారంగా తప్పు చేశారని చెప్పేది ఈ దేశ రాష్ట్రపతి కాదు, ఈ దేశ ప్రధాని కాదు, ఈ దేశ ముఖ్యంగా హైకోర్టు న్యాయమూర్తులు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఎవరు కూడా వచ్చి మాట్లాడేందుకు లేదు, ప్రశ్నించేందుకు లేదు, వాదించేందుకు లేదు. కేవలం ఈ సంక్షోభాన్ని ముగించడానికి చట్టపరమైన హద్దులు, విధులు, విధానాలు, చట్టాల యొక్క శిక్షల గురించి విప్పించి ఈ చట్ట ప్రకారంగా తప్పు జరిగింది, సో ఈ విధంగా జరగకూడదని చెప్పి ప్రశ్నించి వాదించి నిలబెట్టేవాడే అడ్వకేట్. సో ఈ దేశానికి, వ్యవస్థలకు అన్నిటికీ రక్షణ కవచం అయినటువంటి రాజ్యాంగ సంక్షోభాన్ని ప్రశ్నించేది, దాని యొక్క పరిణామాలను, వాటి యొక్క విశిష్టతను కాపాడేది న్యాయవాది. న్యాయవాది సమాజ భద్రతకు, పౌర భద్రతకు నిరంతరం పాటుపడేవాడు. కాబట్టి ఆ వ్యక్తులకు, న్యాయవాదులు అనే వ్యక్తులకు ఖచ్చితంగా ఈ న్యాయవాది ప్రొటెక్షన్ చట్టం అనేది ఖచ్చితంగా అమలు కావాలి. ఆ రక్షణ ఉంటే సమాజం బాగుంటుంది. ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు వాళ్ళు ఎవరైనా సరే చట్టానికి అతీతులమో అన్నట్టు ప్రవర్తిస్తున్నారు. వాళ్ళ యొక్క అహంకారాలను కూడా తగ్గించడం వల్ల అవుతారు. అహంకారం చెప్ప తప్పు చెప్పకూడదు, కానీ పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి కాబట్టి చెప్పాల్సి వస్తుంది. సో ఈ ఈ గురువులకు, మార్గదర్శకులకు సమాజ హితము, పౌరహితము, పౌరుని హితం కోరినటువంటి వీళ్లకు హృదయపూర్వక అభినందన తెలియజేస్తా ఉన్నాము. ఈ యొక్క శ్రమను ఓర్చుకుని దిగ్విజయం చేశారు. వీరు సాధించేంత వరకు వీరి యొక్క పోరాటాన్ని ఆపొద్దని చెప్పి హృదయపూర్వకంగా సభాముఖంగా నమస్కరించి చెప్తా ఉన్నాం.
సార్, అందరికీ నమస్కారం. అడ్వకేట్ అడ్వకేట్ రక్షణ యాక్ట్ కోసం పాదయాత్ర మొదలుపెట్టినటువంటి లక్ష్మీశెట్టి కృష్ణప్రసాద్ సార్కి, ఈశ్వర్ సార్కి నా హృదయపూర్వక నమస్కారం. భవిష్యత్తులో భవిష్యత్తులో కానీ ఇంత భవిష్యత్తులో తెలియదు కానీ ఇంత ముందుకు ఎప్పుడు అడ్వకేట్ రక్షణ చట్టం గురించి పాదయాత్ర చేసిన దాఖలాలు లేవు. ఇలాంటి మొట్టమొదటి మహోన్నతమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషకరం. ఈ డోన్ బారే కాకుండా ఇంకా ఈ జిల్లాలో, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని బార్ల వాళ్ళు సపోర్ట్ ఇచ్చి, సహకరించి ఈ పాదయాత్రని ఇంకా భవిష్యత్ కాలంలో మహోన్నత కార్యక్రమంగా తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ మా డోన్ బార్లో కూడా మేము మా హృదయపూర్వక సపోర్ట్ ఉంటుంది. ఎప్పుడు ఈ చట్టము అమలయ్యేంత వరకు ఈ అమలయ్యేంత వరకు మా పూర్తి సహకారాలు ఉంటాయి ఈ సీనియర్ అడ్వకేట్ గారికి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
నా పేరు సదానంద బాబు. ఈరోజు ఈ సమావేశంలో ఉద్దేశం ఏంటంటే, నవంబరు ఒకటో తేదీ నుంచి డోన్ బార్ నుంచి ఈశ్వరయ్య, లక్ష్మీ కృష్ణప్రసాదు, నేను, పరమేశ్వరయ్య మేమందరము అమరావతికి పాదయాత్రగా అడ్వకేట్ల రక్షణ చట్టము కొరకు మొదలుపెట్టినాము. నేను కూడా నా వంతు నాకు చేతనైన వరకు గిద్దలూరు వరకు నేను పోయి వారికి వారికి సహకరించినాను. పరమేశ్వరయ్య కూడా రంగాపురం వరకు వచ్చి సహకరించినారు. ఈ దానిలో ఈ మన కృష్ణశాస్త్రి గారు, ఏవి రమణయ్య గారు, ఇక్కడ ఉన్నటువంటి భరత్, మిగతా వాళ్ళందరూ సహకరించినారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన రాష్ట్రంలో కానీ మరి దేశంలో కానీ అడ్వకేట్లకు రక్షణ చట్టం అనేది ఎక్కడ లేదు. కొన్ని రాష్ట్రాల్లో దీన్ని అమలు చేస్తున్నారు, కానీ మన రాష్ట్రంలో కూడా దాన్ని అమలు చేయాలని, ఉదాహరణకు హైదరాబాద్లో కొంతమంది అడ్వకేట్లను చంపేసినారు. రీసెంట్గా ఒక అడ్వకేట్ను కార్తో యాక్సిడెంట్ చేసినారు. ఈ యొక్క లాస్ట్ మంత్లోనే ఆదంలో ఒక అడ్వకేట్ను పోలీస్ సిఐ రాజశేఖర్ అంటే ఆయన మర్యాద ఇవ్వకుండా నిలబెట్టి మాట్లాడి ఆయన మీద కేసు రిజిస్టర్ చేస్తానని చెప్పి చాలా భయ భయభ్రాంతులుగా చేసినాడు. ఇలాగా ఈ యొక్క ప్రజలను కాపాడే అడ్వకేట్లకే రక్షణ చట్టం లేకపోతే ఎలాగా? మరి వీళ్ళు ధైర్యంగా ముందుకు పోయి ప్రజలకు న్యాయం చేయాలంటే అడ్వకేట్లకు రక్షణ చట్టం కావాలని చెప్పేసి డోన్ నుంచి అమరావతి వరకు మన సీఎం గారిని, ఒక డిప్యూటీ సీఎం గారిని, గవర్నర్ని కలచాలని చెప్పేసి పాదయాత్ర మొదలుపెట్టి దిగ్విజయంగా అమరా అమరావతి చేరి అక్కడ మన నారా లోకేష్ బాబును IT minister, education మినిస్టర్ని కలిసి మెమరాండం సమర్పించడం జరిగింది. ఇది ఇంతటితో కార్యక్రమము ఆగదు. దీని ఫర్దర్ కార్యాచరణ ముందుకు తీసుకొని పోయి చట్టం మన రాష్ట్రంలో అమలయ్యేంత వరకు దీని కొరకు పోరాడతామని మీకు అందరికీ మనవించు మనవి చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా నవంబర్ ఒకటో తేదీ నుంచి డోన్ బార్ అడ్వకేట్స్ అయిన కృష్ణప్రసాద్ గారు, తర్వాత ఈశ్వరయ్య గారు దీనికి అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఆంధ్రప్రదేశ్లో అలాగే దేశంలో కూడా రావాలనే ఉద్దేశంతో పాదయాత్ర మొదలు పెట్టడం జరిగింది. ఈ దేశంలో అనేక చట్టాలు అంత ఈజీగా రావు, అనేక త్యాగాలు చేయడం వల్ల, పాదయాత్రలు చేయడం వల్ల రావడం జరుగుతుంది. ముఖ్యంగా పాదయాత్ర ఎందుకు చేస్తారు అనేది మనం తెలుసుకో ఈ సందర్భంగా తెలుసుకోవాల్సిన ఆవశ్యకతగా ఉంది. ఇప్పుడు మన దేశంలో ఉన్న రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కానీ, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ కానీ అనేక పాదయాత్రలు, అనేక ఉద్యమాలు, అనేక విషయాల మీద పోరాడిన తర్వాతనే ఇవి చట్టాలుగా రావడం జరిగింది. మరి పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పాదయాత్ర చేసేటప్పుడు అనేక మంది ప్రజలను కలిసి వారి యొక్క అభిప్రాయాలను సేకరించి చట్టం చేసేటప్పుడు ఈ అభిప్రాయాలను కూడా చట్టంలో పొందుపరచడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పాదయాత్ర చేయడము అన్నిటికంటే ముఖ్యమైన ఇంపార్టెంట్గా మనం భావిస్తున్నాం. ముఖ్యంగా మనకు కొన్ని లైన్ డిపార్ట్మెంట్స్ వలన సిటిజన్ యొక్క ఫండమెంటల్ రైట్స్ వైలేట్ అవుతున్నాయి. ఆ ఫండమెంటల్ రైట్స్ వైలేట్ కాకుండా ఉండాలంటే సిటిజన్స్కి సరైన చట్టాలు అనేటివి ఉండాలి. అందులో ముఖ్యంగా అడ్వకేట్స్కి, అడ్వకేట్స్ అనేది కక్షిదారులకు బోత్ సైడ్స్ ఇద్దరు అడ్వకేట్స్ ఉంటారు. మరి ఆ అడ్వకేట్స్ సక్రమంగా మరి అడ్వకేట్స్ కూడా ప్రొటెక్షన్ అనేది చాలా అవసరం. మరి ఫిజికల్గా కూడా అడ్వకేట్స్ మీద అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి లైన్ డిపార్ట్మెంట్స్ సక్రమంగా వారి విధులు నిర్వర్తించాలి అంటే, సిటిజన్ యొక్క ఫండమెంటల్ రైట్స్ వైలేట్ కాకోకుండా ఉండాలి అంటే అన్ని అన్ని రకాల చట్టాలు ఈ దేశంలో ఉండాలి. మరి భారతదేశంలో ఇంతవరకు అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది లేదు. కానీ కొన్ని రాష్ట్రాల్లో, రాజస్థాను తర్వాత కొన్ని రాజస్థాన్లో చట్టమైంది, కానీ కొన్ని రాష్ట్రాల్లో డ్రాఫ్ట్ స్టేజ్లోనే ఉన్నాయి. అవి సెలక్షన్ కమిటీకి పంపించారు. అలాగే ఇండియాలో కూడా పార్లమెంటులో దీని మీద చర్చలు జరుగుతున్నాయి. లా మినిస్టర్ కూడా దీని మీద డ్రాఫ్ట్ తయారు చేసి సెలక్షన్ కమిటీకి పంపించడం జరిగింది. అంటే వాళ్ళు ఊరికే ఏ పార్టీ కూడా ఊరికే చేయరు, అంటే ఎంతో ప్రెజర్ బిల్డ్ చేస్తేనే జరుగుతుంది. ముఖ్యంగా మన నమ్మకం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా దీనికి స్పందించి ఖచ్చితంగా యాక్ట్ చేస్తుందనే ఉద్దేశంతో మనమందరం పాజిటివ్గా ఆలోచిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడి నుంచే మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అంటే డోన్ బార్ అంటే ఏంటో అందరికీ తెలియచేసేట్లుగా వీరు పాదయాత్ర చేశారు. వారికి మనము ప్రత్యేకంగా అభినందించాలి. ముఖ్యంగా ఈ రూట్ మ్యాప్ ఏదైతే ఉందో పాదయాత్రలో పదకొండు రోజులు పన్నెండు రోజుల రూట్ మ్యాప్లో అన్ని బార్ల నుంచి అన్ని గ్రామాల నుంచి మంచి స్పందన వచ్చింది. వారికి కావాల్సిన మౌలిక వసతులను ఏర్పాటు చేశారు. తర్వాత పాదయాత్రలో కావాల్సిన సహకారాలు ప్రజలు మరియు న్యాయవాదులు కూడా అందించడం జరిగింది. కొన్ని కొన్ని బార్లలో అయితే వీరికి అపూర్వమైన ఘన స్వాగతాలు జరిగినాయి. మరి అవి జీవితంలో మర్చిపోలేనిటివి. కాబట్టి మనలో భాగస్వాములు కావాలి. ఏ కార్యక్రమమైనా దిగ్విజయం కావాలంటే ప్రజల యొక్క భాగస్వామ్యం కావాలి. అందులో ఈ యాక్ట్ అమలు కావాలంటే న్యాయవాదులందరూ ఇందులో భాగస్వాములై వారి యొక్క అనుభవాలను అన్నిటికీ జోడించి వాళ్ళు ఇచ్చే ఇన్పుట్స్ని ఆధారంగా రేపు మనం ప్రభుత్వం మీద కూడా డిమాండ్ తీసుకోవచ్చు. ఇందులో రెండు ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. ఒకటి అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్టు, రెండవది అడ్వకేట్ వెల్ఫేర్. ఈ రెండు జరగాలి అంటే దానికి సంబంధించిన సలహాలు సూచనలు మన ప్రభుత్వానికి అందించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అందరి అభిప్రాయాలను తీసుకొని మరి ఫైనల్ యాక్ట్లో ఎలాంటివి పెట్టడం వలన మరి అడ్వకేట్స్కి ఉపయోగం జరుగుతుంది, కక్షిదారులకు ఉపయోగం జరుగుతుంది, లైన్ డిపార్ట్మెంట్లు కూడా వారు వారి విధులను సక్రమంగా నిర్వహించడానికి అవకాశాలు ఉంటాయని తెలియజేసుకుంటూ, మరి ఇలాంటి కార్యక్రమము నేను కూడా డోన్ బార్ మెంబర్నే ఇక్కడి నుంచి ప్రారంభించడం వల్ల చాలా సంతోషంగా ఉంది. ప్రస్తుతం నేను కర్నూలు బార్లో ప్రాక్టీస్ చేస్తున్నా. కర్నూలులో రెండు వేల ఎనిమిది వందల మంది అడ్వకేట్స్ ఉన్నారు. అందరూ కూడా అభినందిస్తున్నారు. ఇప్పుడు చింతిస్తున్నారు, మేము పోయి వాళ్ళకు సంఘీభావం తెలవలేకపోయినాము, కనీసం మన కర్నూలు వైపు లేదు కదా రూట్ మ్యాప్, పక్కన ఉంది కాబట్టి మనం పోలేకపోయినాము. ఈసారి ఇలాంటి కార్యక్రమాలు జరిగితే కర్నూలు బార్ నుంచి కూడా పెద్ద ఎత్తున అడ్వకేట్స్ పాల్గొని వారికి కూడా సంఘీభావం తెలుస్తూ ఖచ్చితంగా ఈ యాక్ట్ అమలయ్యేటట్లుగా చూడాలని ప్రతి ఒక్కరూ ప్రతి బార్లో కూడా ఆలోచిస్తున్నారు. పాదయాత్ర వలన ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన విధానాన్ని, ఆలోచనను రేకెత్తించడానికి ఇది ఒక మొట్టమొదటి అడుగు మాత్రమే. దీంతోనే అయిపోలేదు. దీనికి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని, ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా తయారు చేసుకొని ఒక ఫేజ్ మేనర్లో స్టెప్ బై స్టెప్ వెళ్ళుకుంటూ మనం అనుకున్న గమ్యాన్ని చేర త్వరలోనే చేరుతామని ఆశిస్తూ మరి అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తె తెలియజేస్తున్నా. నా పేరు ఏవి రమణయ్య. ముఖ్యంగా డోన్ బార్లో సీనియర్ న్యాయవాదులు చాలా సహకరించారు. బార్ ప్రెసిడెంట్ గారు కోట్ల హరిచంద్రారెడ్డి గారు, హరిమురళీధరరావు గారు, తర్వాత ఆలా మల్లికార్జున రెడ్డి గారు, మిగిలిన సీనియర్స్, తర్వాత జూనియర్స్ అనేది కాదు, డోన్ బార్ చాలా సహ సహాయ సహకారాలు ఉండడం వల్ల ఎవరు చేసినా కానీ డోర్ బార్కే పేరు వస్తుంది. కాబట్టి అందరూ సహృదయంతో దీన్ని స్వాగతించి భవిష్యత్తు రాబోయే కాలంలో కూడా అన్ని కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఎప్పటి నుంచో పార్లమెంట్ నానుతుంది, అది బిల్ పెట్టడమే లేదు, లేట్ అయిపోతుంది లేట్ అయిపోతుంది. దీన్ని గవర్నమెంట్ మీద మరింత ఒత్తిడి తెచ్చి తొందరగా సాధించడం కోసం ఎవ్వరూ చేయనంత ఒక సాహసోపేతమైన నిర్ణయం కృష్ణప్రసాద్ సార్ తీసుకున్నారు. పాదయాత్ర దాదాపు నాలుగు వందల కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేశారు. చాలా సక్సెస్ఫుల్ గా ఉంది. ప్రతి చోట ప్రతి బార్ వాళ్ళు కూడా ఎంతో బాగా రిసీవ్ చేసుకోవడం, మద్దతు ప్రకటించడం జరిగింది. దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది ఏమంటే ఖచ్చితంగా సాధించగలుగుతాం, ఈ క్రెడిట్ ఖచ్చితంగా మన డోన్ బార్కే దక్కుతుంది, కృష్ణప్రసాద్ సార్కే ఎస్పెషల్ గా దక్కుతుందని అనుకుంటున్నాను. అదేవిధంగా దీన్ని ఇంతటితో ఆపేయకుండా రకరకాల రూపాల్లో ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోయి ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడం కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తుంటున్నాను.